అలా ద్వారా మనకన్ని వరాలు లభిస్తాయని చెప్పేసి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఇంకోటి ఏంటంటే పూర్వకాలంలో ఏంటంటే ఎవరికైనా సరే ఈ రోజున ఆ శమీ వృక్షం యొక్క ఆకు తీసిస్తే బంగారు ఇచ్చినట్టు భావన చేస్తారు మామూలుగా చాలా మంది. అంటే పూర్వకాలంలో ఎక్కువ తెలంగాణ ప్రాంతానికి ఎక్కువ దూరంలో ఉండేటువంటి వారు దీన్ని ఎక్కువగా నమ్ముతారు. ఈ రోజున పాలపిట్టను చూడడం కానీ ఈ శమీ వృక్షం యొక్క ఆ ఆకు ఏదైతే ఇస్తే వాళ్ళకి బంగారం ఇచ్చినట్టుగానే భావనతో ఉంటారనమాట. కాబట్టి ఈ రోజున మనం ఈ వృక్షాన్ని ముట్టుకునేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత ఏ చెట్టుని మనం ముట్టుకోకూడదు. కాబట్టి మనం చూసి దర్శించుకొని మనం వారి నుంచి పొందడం తప్ప ఈ రోజున మనం దాన్ని ముట్టుకోవడం కానీ ఏమీ చేయకూడదు. అది దయచేసి అందరూ కూడా ప్రదక్షిణ చేస్తూ, అందుకనే భారీ గళ్ళి పెట్టిన కారణం కూడా అదే, అందరూ కూడా ఒక్కసారి వెళ్ళి ప్రదక్షిణ చేసినట్టుగా భావన వస్తుంది. కాబట్టి ఈ రకంగా వారు భారీ గళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని వెళ్ళండి. ముందరగానే కోసి పెట్టారట. మీ అందరి కోసం కూడా పత్రి కోసి పెట్టారు. మీరు దేవాలయంలోకి దర్శనానికి వెళ్తే మీకు అక్కడ ఆ శమీ వృక్షం పత్రి మీకు ఇస్తారు. అందరూ కూడా తీసుకొని జాగ్రత్తగా మీ యొక్క పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలి. స్వస్తి.